అందరికీ నా నమస్తేండి. బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. ఈరోజు మనం చక్రాలు తయారు చేసుకుందామండి. శనగపిండి, బియ్య పిండితోటి చక్రాలు నేను ఎలా తయారు చేస్తానో చక్కగా చేసుకునేటట్లుగా చూపిస్తాను. మామూలుగా నేను ఎప్పుడు కూడాను మినపగుళ్ళతోటి తయారు చేస్తూ ఉంటాను, ఎక్కువగాను మినుములతోటి తయారు చేస్తూ ఉంటాను చక్రాలు. ఈసారి శనగపిండితోటి తయారు చేసుకున్నాను అనమాట. చలికాలం కదండి, కారకారంగా చక్కగా తయారు చేసుకున్నాము. అలాగే కరకరలాడుతూ బాగా క్రంచీగా నేనేమేమి పదార్థాలు యూజ్ చేస్తానో మీరు చూసేద్దరు కానీ అలాగే తయారు చేసే విధానాన్ని మీకు చూపేస్తాను, సరేనా? మరి ఇంకా వెళదాం గ్యాస్ పొయ్యి దగ్గరికి. ఇదిగోండి శనగపిండి అనమాట. ఇదిగోండి శన శనగపిండి పోసుకున్నాను. బియ్యపిండి పైకి వచ్చేసేసింది. ఇది ఇలా ఇది ఎక్కువే వేసుకున్నాను శనగపిండి, ఇది బియ్యపిండి అండి. జల్లించి పెట్టేసేసుకున్నాను. తర్వాత ఇదిగోండి ఉప్పు, కారం, నువ్వులు, వాము, అలాగే బటర్ అనమాట. ఇవేనండి పదార్థాలు. మనం ముందుగా రెండింటిని ఇలా కలుపుకుందాము. చక్కగా ఇలా మిక్సీ చేసుకుందాం. మిక్సీ చేసుకుందాం. శనగపిండి బియ్య పిండితోటి తయారు చేయాలనిపించింది ఈసారి. చక్కగా మనం శనగపిండి కొంచెం ఎక్కువ వేసేసుకొని తయారు చేసుకుంటే కరకరలాడుతూ క్రంచీగా బాగుంటాయి అన్నమాట. చలికాలం వచ్చేసింది కదండి, కమ్మగా కారకారంగా తినాలనిపిస్తూ ఉంటుంది. స్వీట్ కన్నా కూడా ఎక్కువగా కారాలు తినాలనిపిస్తూ ఉంటుంది ఈ చలికాలంలో. అందుకోసమని హాట్ హాట్గా చేస్తున్నాను అనమాట. ఇలా మొత్తం కూడా కలుపుకోవాలన్నమాట. పిండి అంతా కూడా బియ్య పిండి, శనగపిండి చక్కగా కలుపుకోవాలి. మీకు చాలాసార్లు చెప్తూనే ఉంటాను కదండి, పిండి కలిపేటప్పుడు కలిపే విధానంలోనే ఉంటుంది, మనం వేసే పదార్థాల్లో కలిపే విధానంలోనే ఉంటుందని అని. ఏ పిండినైనా సరే ఒక్కొక్క పిండికి ఒక్కొక్క కన్సిస్టెన్సీ తోటి మనం తయారు చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుందన్నమాట అండి. మన అందరికీ తెలుసులండి చక్రాలు తయారు చేసుకునే విధానం. చక్రాలు అంటారు, జంతికలు అంటారు, మురుగులు అంటారు, కారాలు అంటారు, రకరకాలుగా పేర్లతో పిలుచుకుంటారు, ప్రాంతాల వారీగా పిలుచుకుంటారు కదండి. మేమైతే గుంటూరు వాళ్ళు చక్రాలని పిలుస్తాం. మాకు చిన్నప్పటి నుంచి కూడా చక్రాలని అలవాటు అనమాట. ఇదిగోండి చక్కగా ఇలా మనకి చిన్న చిన్న ఉండలు అవి ఏమీ లేకుండా కలిపేసుకొని ఫస్ట్ అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. నేను కొలత ప్రకారంగా చేసుకోనండి, ఉజ్జాయింపే వేసేసుకుంటాను.
తర్వాత కారం వేసుకుంటున్నానండి, సాంబార్ కారం అనమాట. చాలండి. ఇదిగోండి వాము వేసుకుంటున్నాను. వాము వాము పంటి కింద పడితే చక్కగా బాగుంటుంది. అలాగే నువ్వులు వేసుకుంటున్నాను. ఇవన్నిటిని ముందు ఇలా కలుపుకుందాము, తర్వాత బటర్ వేసుకుందాం అనమాట. మొత్తం కూడా ఇలా కలుపుకుంటే మిక్స్ అయ్యేటట్లుగా నెల రోజులున్నా సరే నిల్వ చక్కగా ఉంటాయండి చక్రాలు అయినా సరే చెక్కలైనా సరే మన చేతిలో ఉంటుందన్నమాట. మహత్యం మన ఆడవాళ్ళందరి చేతిలో ఉంటుంది. చక్కగా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు బటర్ అయితే వేసేసుకుందాం. మనం చిన్నపిల్లలప్పుడైతే అమ్మమ్మ అమ్మ వాళ్ళు చక్కగా వెన్నపూస వేసుకుంటారండి. చెక్కలోనైనా చక్రాల్లోనైనా అంత వెన్నపూస అయితే అరచేయి అంత తీసేసి వేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు బటరు మొత్తం కూడా అంతా కలిసేటట్లుగా ఈ విధంగా కలిపేసుకున్నాం. ఉప్పు కారాలు మేము తక్కువేనండి, మామూలుగా కొంచెం ఎక్కువ తినేవాళ్ళు వేసుకోవచ్చు ఉప్పు కారాలు. ఉప్పు అంటే సమంగా వేసుకుంటాంలే కానీ కారం అంటే కొంచెం ఎక్కువ తినేవాళ్ళు తింటారు కదా. ఎందుకండి చక్కగా ఇలా మొత్తం కూడా ఇలా కలుపుకోవాలి. అంత అంతటికీ పట్టేటట్లుగా బటర్ అనేది ఇలా కలుపుకుంటే ఇక చక్కగా వాటర్ పోసేసుకుందాం. ఇవి అయితే కొంచెం కొంచెం కలిపి ఉంచుకోవచ్చండి, కొంచెమే కాబట్టి కలిపేసేస్తున్నాను, మొత్తం టకటక అయిపోతుంది.
సరిపోయిందండి. కానీ కారం పొట్లో మంట కదా, చాలు. సాంబార్ కారం, ఉప్పు సమపాలంలోనే ఉంది. ఇదిగోండి, కొంచెం కొంచెం ఇలా వాటర్ పోసేసుకుంటూ చక్కగా మనం మరీ లూజ్గా కలుపుకోకుండా మనం ఒత్తే స్థాయిని బట్టి, చక్రాల గిద్దల్లో ఒత్తే స్థాయిని బట్టి మనం చేసుకోవాలండి కన్సిస్టెన్సీ. మామూలుగా గట్టిగా ఒత్తుకుంటే చక్రం అనేది గట్టిగా పిండి కలుపుకొని గట్టిగా ఒత్తేసుకున్నాం అనుకోండి, బలం కొద్దీ శక్తి కొద్దీ మనం ఓ ఓపుకుంటే చక్కగా ఒత్తుకోవచ్చు. అలా చేసుకుంటే గట్టిగా పడతాయి చక్రాలు. గట్టిగా మనం నవలాలి, పళ్ళకు కూడా కొంచెం మనం బల పళ్ళకు కూడా మనం ఇవ్వాలన్నమాట. అట్లానే కొంచెం లూజ్గా కలుపుకున్నాం అనుకోండి, మనం చేసుకునే విధానంగా కరకలాడుతూ కొంచెం మృదువుగా ఉంటాయి అన్నమాట. ఈ పిండి కలిపే కన్సిస్టెన్సీ విధానం అలా ఉంటుంది, శనగపిండి అలా అన్నమాట. నేను మాత్రం మరీ అంత గట్టిగా కలుపుకోనండి, మరీ అంత జారుగా కలుపుకోను, కొంచెం మీడియంగానే కలుపుకుంటాను అనమాట. ఇదంతా కలిపిన తర్వాత నేను చూపిస్తాను కన్సిస్టెన్సీ చక్కగా, ఓకేనా? ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీ తోటి కలుపుకున్నాను నేను, వత్తటానికి వీలుగా ఉండేటట్లుగా కలుపుకున్నాను అనమాట. ఇలా కలిపి పెట్టేసుకున్నాను. ఇక శనగపిండి కదా, త్వరగా మనం గ్యాస్ వెలిగించేసుకుందాం, నూనె పెట్టేసుకుందాం, ఎందుకంటే చేదు వచ్చేసిద్ది, టకటక తయారు చేసేసుకోవాలి, ఓకేనా? ఇక కొంచెం నీళ్లు తడుపుకొని మనం చేసేసుకోవచ్చు. శనగపిండి ఎక్కువగా ఉంది కాబట్టి, శనగపిండి ఎక్కువ వాడతాను కాబట్టి వాడేటప్పుడు బీపిండి తక్కువ కాబట్టి ఈ కన్సిస్టెన్సీతో నేను కలుపుకున్నానండి చక్కగా. ఓకే, గ్యాస్ దగ్గరకు ఇదిగోండి, నూనె అయితే వేడెక్కింది. ఇది చింతపండు వేసుకుంటానండి నేను. అంటే కొంచెం పరిష్ట ఇది పగులు తీయమనని నాకు భయం అనమాట కొంచెం, అందుకని దిష్టి కోసం దేనికైనా సరే నేను అలా వేసుకుంటాను. ముందు సన్న వాటితో తయారు చేసుకుంటానండి. రెండు మూడు సార్లు అలా బరెస్ట్ అయిపోయి పగిలిపోయాయి అనమాట, అందుకని భయం, ముందు సన్న వాటితో చేస్తున్నాను. ఇదిగోండి, కొంచెం వాటర్ అలా అద్దుకొని చక్కగా కన్వీనియంట్గా నేను ఒత్తే విధానంగా ఇలా కొంచెం వాటర్ అద్దుకొని ఇలా ఒత్తే విధానంగా ఇంక ఇలా చక్కగా శనగపిండి కదండి పొంగుద్ది అనమాట, అందుకని జాగ్రత్తగా చక్కగా చేసుకో.
ఈ సన్న వాటికి ఏంటంటే ఈ బెజ్జలకి అంటుకుపోతాయి. వాము ఒకటేను నువ్వులు ఒకటి అంటుకుపోతుంది. రెండు చక్రాలు చేసిన తర్వాత అప్పుడు కొంచెం ఈ చింతపండు అనేది చక్కగా పులుపుకు వచ్చేస్తుంది. ఇంకా అప్పుడు పులుపు తగిలితే చింతపండు అనేది శనగపిండికి కాకుండా ఉంటుందని నాకు తెలిసిన వరకునండి. ఇక పగలవలే అనని అప్పుడు పెద్దది పోల్చుది పెట్టేసుకుంటానండి. రెండు సార్లు తయారు చేసి మళ్ళీ కొంచెం వాటర్ ఇట్లా అద్దుకొని ఇదిగోండి కొంచెం ఇలా అంతే ఇలా పెట్టేసుకొని రెడీగా పెట్టేసుకున్నాం అనుకోండి, అది కాగగానే చక్కగా మళ్ళీ తీసేసుకోవచ్చు. గ్యాస్ ఫుల్ మీదే పెట్టేసుకోండి చక్కగా. నోట్లో వేసుకుంటే వెన్నపూసలా కరిగిపోవాలన్నమాట. కరకరలాడుతూ క్రంచీగా ఉండాలి. చక్రాలంటే అందరికీ ఇష్టమే కదా, కరకరలాడిస్తూ. కొంచెం ఇది కూడా ఉడక ఆగగానే మనం తీసేసుకోవటమేనండి. పసిపిల్లలు సైతం కూడా తినొచ్చండి. ఉప్పు కారాలు అలా ఉంటాయి. ఆ మెత్తగా నోట్లో వేసుకుంటే చక్కగా అలా నవ్వు నవ్వులతో తినేసేయచ్చు. అండి. అలా ఇలా తీసుకొని మళ్ళీ చింతపండు వరకు వేసేసుకోవాలి. అలా ఉంచుదాంలే, నెక్స్ట్ చిన్నదేగా వేసేద్దాం. ఇదిగోండి, తర్వాత ఇక తీసేసుకుందామండి. హోల్ పెద్దది పెట్టేసేసుకుందాం.
మొత్తం కూడా ఇక స్ట్రక్ అయిపోతాయండి, ఈ బెజ్జాల్లో నిలబడిపోతాయి అన్నమాట. ఇవన్నీ సన్న బెజ్జాలు కదా, అందుకోసం అని చెప్పేసి. ఇదిగోండి ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, ఇదైతే పెట్టుకుంటాను. ఇది మామూలుగా చెక్క పకోడీలకు, ఇవి స్టారు, ఇదేమో పాల తెలకలు తీసుకోవటానికని ఉంచుకున్నాను, ఇది పెట్టుకుంటాను. ఇదిగోండి కొంచెం అట్లా వాటర్ తడుపుకొని మరలా కొంచెం ఈజీగా ఒత్తుకోవటానికి చాలా కన్వీనియంట్గా సుఖంగా ఉంటుందన్నమాట. ఒత్తిన నాళ్ళు ఒత్తాంలేండి, ఇప్పుడు కొంచెం అట్లా ఇలా తిరగేసేసుకోవటం చిన్నగా. చక్రాలు చూసారా, ఇలా బొరబొరలాడుతూ సన్న చక్రాలు నోట్లో వేసుకుంటే కరిగిపోవాలి. చక్కగా అలా పడిపోతాయి. ఇప్పుడు పెద్ద బెజ్జాలు కదా, అవన్నీ కూడా చక్కగా పడిపోతాయి. మళ్ళీ ఇలా అడుగుది కొంచెం అలా ఉంటుంది, అలా తీసేసుకొని కొంచెం ఇలా పెట్టేసేసుకోవాలి. ఇలా రెడీగా పెట్టేసుకుంటే చక్కగా వచ్చేస్తుంది.
కొంచెం బాగా ఉడికిన తర్వాత మనం తిరగేసుకోవాలండి. పెద్ద చక్రం కదా, ఇక అలా ఉంటుంది, ఉడకాలి కదా. అలా ఇవి కూడా చక్కగా బ్రౌన్ కలర్ వచ్చి ఉడకాగిపోయిన తర్వాత తీసేసుకుందాం. శనగపిండి కదండి, కసుకుపోతుంది బాగా. పని పర్ఫె పర్ఫెక్ట్గా ఉండాలండి నాకు, చక్కగా నీట్గా ఉండాలి. ఆడవాళ్ళు అందరూ అంతేనండి. ఒక్క బొట్టు కూడా నూనె పోకుండా, మళ్ళా వేస్ట్ కాకుండా, కింద పడకుండా చక్కగా తయారు చేసుకుంటాం కదా. కొంచెం బ్రౌన్ కలర్ ఆనిద్దామండి. బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసుకుందాం. చక్రాలు అన్నాక కొంచెం ఎరుపు కలర్ వస్తేనే బాగుంటాయి. సన్న చక్రాలు అయితే చకాలు టకాలను వచ్చేసేసాయి. లావు చక్రాలు కదండి, కొంచెం ఉడుకు లేట్ అవుతుంది ప్రాసెస్. అది వచ్చేసింది, చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇక తీసేసుకుందాం. చూసారా, ఓకేనా? అలా చక్కగా చూసారు ఎలా ఉందో. తర్వాత మరలా ఇంకా మరలా ఓకే పొంగు రాకుండా చూసారా చింతపండు ఎంత పని చేస్తుందో. లేకపోతే పొంగు వచ్చేసి మొత్తం కూడా చుట్టూతా కూడా పొంగిపోయి పొర్లిపోతుంది అనమాట నూనె అనేది. అందుకని కొంచెం చింతపండు వేసుకున్నాం అనుకోండి పొంగిపోకుండా ఉంటుంది. ఇదిగోండి చూసారా చక్కగా బాగా సైజు కూడా బాగా ఉబ్బినట్లయింది. బటర్ వేసుకున్నాం కదండి, అందుకని చక్కగా అలా ఉంటుంది. ఇది కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకుందాం. కార్తీక మాసం అంతా చక్కగా తీర్థయాత్రలకి మనం అలాగే పుణ్యక్షేత్రాలకి దేవాలయాలకి చాలా చోట్లకు వెళ్ళాం కదండి. చాలా పూజలతోటి మనం యజ్ఞాలతోటి హోమాలు వ్రతాలు నోములతోటి కార్తీక మాసం అంతా కూడా చాలా చక్కగా పూజలు చేసుకున్నాం మహాదేవుడికి. కైలాసం నుంచి వేంచేశారు కదా శివకేశవులైన హరిహరులైన ఒకటేనని. ఆ విధంగా మనం ఎంత చక్కగానో పూజలు చేసుకున్నాం, తీర్థయాత్రలకు వెళ్ళాం దీపారాధనతోటి.
ఉదయం సాయంకాలం దీపారా దీపారాధనలతోటి ఎంత చక్కగా కోలాహలంగా చేసుకున్నామండి. ఈ సంవత్సరం మాత్రం బాగా చేసుకున్నాం. ఇదిగోండి ఉడికి ఆగిపోయింది. ఇది కూడా ఇంకా చక్కగా తీసేసుకున్నాం. చూసారా, చక్కగా బ్రౌన్ కలర్లో. అసలు నూనె పిలవండి. మళ్ళీ పెట్టుకున్నాం కదా చక్కగా నువ్వులతో సహా వాముతో సహా మొత్తం పడిపోవాల్సిందేనే. ఇక ఇలానేనండి మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను, ఓకేనా. ఇంక ఈ చక్రాల విషయం తెలుసు కదా, శనగపిండితో తయారు చేస్తున్నాను అనమాట ఈసారి. ఇలా అలా పెట్టేసుకుంటే ఇంకా అయిపోతుంది చక్కగా. ఇంక ఇలా తయారు చేసిన తర్వాత చూపిస్తా, ఓకేనా. ఇగోండి చక్రాలు చూసారా, చక్రాలు, జంతికలు, మురుగులు, కారాలు రకరకాలుగా పిలుచుకుంటూ ఉంటారు ప్రాంతాల వారీగా. మేము మాత్రం గుంటూరు చిన్నప్పటి నుంచి కూడా చక్రాలనే పిలుస్తాం అన్నమాట. చక్కగా బోలుగా కరకరలాడుతుంది చూసారా. ఇలా నోట్లో వేసుకుంటే వెన్నపూసలా కరిగిపోతుందండి. సూపర్ సూపర్గా ఉన్నాయి. కొంచెం బొరబొరలాడుతా కరకరలాడుతా క్రంచీగా బాగుంది. ఈ చలికాలంలో హాట్ హాట్గా కారకారంగా చక్రాలు అన్నమాట బాగున్నాయండి. ఇలా అందరికీ తెలుసు కదండి చక్రాలు చేసుకునే విధానం. ఏమన్నా తినాలనిపించుకున్నప్పుడు గబాలను చేసుకోవచ్చు చక్రాలు, శనగపిండి బియ్యపిండి కలుపుకొని లేదా మినపగుళ్ళతోటి చక్రాలు తయారు చేసుకోవచ్చు. ఇవన్నమాట చక్రాలు. ఇక ఈరోజు వీడియో చూసాం కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరొకండి. మరలా రేపటి వీడియోలోనే మరో మంచి వీడియోతో మరో మంచి అంశంతో మీ ముందుకు వచ్చేస్తానండి. వీడియోని లైక్ చేసిన తర్వాత హైప్ వస్తుందండి, హైప్ని క్లిక్ చేయండి. హై క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ క్రింద బ్లాక్ నెంబర్స్ పడతాయి అన్నమాట, దాన్ని కూడా క్లిక్ చేసేసేయండి, ఓకేనా. మీరు మాకు సపోర్ట్ ఇచ్చినట్లుగా ఉంటుందన్నమాట. రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం అండి.